రహస్య ఆపరేషన్లు నిర్వహించడంలో ఇజ్రాయెల్ను మించిన దేశం లేదు. మూడో కంటికి తెలియకుండా మిషన్లను చేపట్టి ప్రపంచాన్ని ఆశ్చర్యపరచడం ఇజ్రాయెల్కు కొత్తేమి కాదు. తాజాగా కూడా ఇజ్రాయెల్ ఓ భారీ మిలిటరీ ఆపరేషన్ చేపట్టింది. అయితే ఈ ఆపరేషన్ లెబనాన్, గాజాపై కాదు, అల్లకల్లోలంగా మారిన సిరియాపైనే. అధ్యక్షుడు అసద్ దేశం విడిచి పారిపోతాడని, రెబల్స్ డమాస్కస్ను చుట్టుముడతారని ఇజ్రాయెల్ ముందే అంచనా వేసింది. అంచనా వేసిందే తడవుగా చకచక కొత్త ఆపరేషన్కు శ్రీకారం చుట్టింది. అందుకు అవసరమైన అన్నిటినీ సిద్ధం చేసుకుంది. రెబల్స్ డమాస్కస్ను చుట్టుముట్టగానే ఆపరేషన్ను అమలు చేసింది. ఆ ఆపరేషన్ పేరే యారో ఆఫ్ బషన్. అసలు ఈ ఆపరేషన్ లక్ష్యం ఏంటి? సిరియాలో ఏ ప్రాంతాలను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది? Watch this story.
Syria పతనంతో పండగ చేసుకుంది ఎవరు? అసద్ పారిపోతాడని ముందే ఎవరికి తెలిసింది? ఆపరేషన్ యారో ఆఫ్ బషన్ లక్ష్యమేంటి? పశ్చిమాసియాలో చీమ చిటుక్కుమన్నా తెలుసుకునే ఏకైక దేశం ఇజ్రాయెల్. సిరియా పరిణామాలను అత్యంత దగ్గరగా నిశితంగా ఆ దేశం పరిశీలిస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ చుట్టూ ఉన్నది శత్రుదేశాలు కావడమే. ఏడు భీకరమైన యుద్ధాల్లో పాల్గొని విజయం సాధించిన ఏకైక దేశం ఇజ్రాయెలే. అద్భుతమైన టెక్నాలజీ, సమర్థవంతమైన గూఢచారులు, విషయాలను క్లియర్గా విశ్లేషించే నిపుణులు ఆ దేశానికి సొంతం. అందుకే ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా దాని వెనుక ఉన్నది ఎవరు, ఏం జరగబోతోంది, దాని ఫలితం ఎలా ఉంటుంది అన్న ప్రశ్నలపై ఇజ్రాయెల్ విశ్లేషించినంత వేగంగా ఏ దేశమూ చేయలేదేమో. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే సిరియాలో జరిగిన తాజా పరిణామాలే కారణం. నవంబర్ ఇరవై ఏడున దక్షిణ సిరియాలో అలెప్పో నగరంపై తిరుగుబాటుదారులు దాడులకు దిగారు. ఈ దాడి జరిగిన మరుక్షణమే ఇజ్రాయెల్ అప్రమత్తమైంది. అక్కడి పరిణామాలను, రెబల్స్ కదలికలను ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్ గమనించడం ప్రారంభించింది. ఎప్పుడైతే సైనికులు పోరాడకుండా తిరుగుబాటుదారులకు లొంగిపోయారో అప్పుడే ఇజ్రాయెల్ ఓ అంచనాకొచ్చింది. దాని ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో విశ్లేషించడం మొదలుపెట్టింది. వెంటనే కొత్త ఆపరేషన్కు శ్రీకారం చుట్టింది. ఆ ఆపరేషన్ పేరు యారో ఆఫ్ బషన్. దీని లక్ష్యమేంటి? ఎందుకు ఆపరేషన్ ఇజ్రాయెల్ చేపట్టింది? ఆపరేషన్ యారో ఆఫ్ బషన్ గురించి అర్థమవ్వాలంటే ముందుగా సిరియాలోని అసద్ను తరిమేసిన తిరుగుబాటుదారుల గురించి తెలుసుకోవాలి. సిరియా తిరుగుబాటుదారుల్లో కీలకమైనది హెచ్టీఎస్. హెచ్టీఎస్ అంటే హయత్ తెహ్రీర్ అల్ షామ్. దీనికి బాస్ అబూ మొహమ్మద్ అల్ జులానీ. ఇతను ఒకప్పుడు ఆల్ ఖైదాతో కలిసి పనిచేశాడు. రెండు వేల పదకొండులో ఆల్ ఖైదా, ఐసిస్ విజృంభించాయి. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రదాడులకు దిగాయి. నిజానికి ఐసిస్, అల్ ఖైదా అనేవి ఇజ్రాయెల్కు బద్ధశత్రువులు. అందుకే వాటిని అంతం చేసేందుకు అమెరికా, ఇజ్రాయెల్ యాక్షన్ ప్రారంభించాయి. ఐసిస్, అల్ ఖైదాలపై భీకర దాడులు చేస్తుండటంతో అల్ ఖైదా నుంచి జులానీ వేరుపడ్డాడు. ఆ తర్వాత కొందరు తిరుగుబాటుదారులతో కలిసి హెచ్టీఎస్ను ప్రారంభించాడు. అదే సమయంలో అంటే రెండు వేల పదహారులో సిరియాలో తిరుగుబాట్లను అణచివేసేందుకు అసద్కు మద్దతుగా రష్యా, ఇరాన్ ఎంట్రీ ఇచ్చాయి. రెబల్స్ను అణచివేశాయి. హెచ్టీఎస్ కేవలం ఉత్తర సిరియాలోని ఇడ్లిబ్ ప్రాంతానికే పరిమితమైంది.
జులానీ ఇద్లిబ్కి పరిమితమైన ఇజ్రాయెల్ అతడిని అల్ ఖైదా ఉగ్రవాదిగా భావిస్తోంది. అతడి చేతికి అధికారం వస్తే అది ఇజ్రాయెల్కు ప్రమాదం. ఉగ్రవాది చేతిలో సిరియా పడితే పక్కలో బల్లెంలా మారడం ఖాయం. అందుకే సిరియాలో హెచ్టీఎస్ దాడులపై ఇజ్రాయెల్ కన్నేసింది. ఊహించని విధంగా అలెప్పోపై దాడి చేయడంతో సిరియా ప్రభుత్వ దళాలు తేరుకోలేకపోయాయి. అలెప్పోలోనే సిరియా ప్రభుత్వ దళాలు లొంగిపోయాయి. అక్కడి నుంచి సెంట్రల్ సిరియాలోని హమా నగరానికి రెండు రోజుల్లో రెబల్స్ చేరుకున్నారు. దీంతో బషర్ అల్ అసద్ ప్రభుత్వం పతనమవుతుందని ఇజ్రాయెల్ ముందే అంచనా వేసింది. దీంతో ఇజ్రాయెల్ యారో ఆఫ్ బషన్ ఆపరేషన్ను అమలు చేయడం ప్రారంభించింది. ఇజ్రాయెల్ ఉత్తర దిశగా సిరియా వైపు ఉండే భూభాగాన్ని బషన్ అంటారు. ఇజ్రాయెల్ ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఈ బషన్ ప్రస్తావన ఉంది. ఆపరేషన్లో భాగంగా యుద్ధ విమానాలను, నేవీని, సైన్యాన్ని సిద్ధం చేసింది. ఏదైనా ఆపరేషన్ కోసం ఇజ్రాయెల్ ప్లాన్ వేస్తే ఎంతో సహనంతో అనువైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఈ సమయం కొన్నిసార్లు ఏళ్లు గడిచినా లక్ష్యాన్ని మాత్రం ఆ దేశం విస్మరించదు. అందుకు ఉదాహరణే లెబనాన్లోని పేజర్ బాంబుల దాడులు. ఈ దాడి కోసం పదేళ్ల క్రితం నుంచే ఇజ్రాయెల్ ప్లాన్ వేసింది. ఈ ఏడాది సెప్టెంబర్లో పేజర్ బాంబులను ఒక్కసారిగా పేల్చేసింది. అసలు పేజర్లను కూడా బాంబులుగా మార్చొచ్చని ఇజ్రాయెల్ నిరూపించి ప్రపంచానికి షాక్ ఇచ్చింది. యారో ఆఫ్ బషర్ ఆపరేషన్ కోసం ఇజ్రాయెల్ డిసెంబర్ ఎనిమిది వరకు వేచి చూసింది. ఎప్పుడైతే రెబల్స్ డమాస్కస్కు చేరుకున్నారో, ఎప్పుడైతే అసద్ పారిపోయాడో వెంటనే ఇజ్రాయెల్ యాక్షన్లోకి దిగింది. సిరియాపై బాంబులతో విరుచుకుపడింది. సిరియాలో ఏ ప్రాంతాలను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది? సిరియాలో అసద్ పతనంతో తీవ్ర ఆందోళనకు గురైన దేశాలు మాత్రం రష్యా, ఇరానే. అయితే రెబల్స్ డమాస్కస్ను ఆక్రమించుకోవడంతో సంబరపడింది హెచ్టీఎస్ మాత్రమే కాదు, టర్కీ, ఇజ్రాయెల్ కూడా ఉన్నాయి. టర్కీకి సంబరం ఎందుకు అంటే సిరియాలో తాము మద్దతిచ్చే తిరుగుబాటుదారులే ఇక పాలించనున్నారు. అంటే సిరియా కొత్త పాలకులు ఇక నుంచి టర్కీకి అనుకూలంగా ఉంటారన్నమాట. ఈ కారణంగానే టర్కీ ఉత్సాహంగా ఉంది. అయితే ఇక్కడ ఇజ్రాయెల్ ఎందుకు సంబరపడింది? నిజానికి సిరియాలోని రెబల్స్ అంటే ఇజ్రాయెల్ శత్రువులే. అలాంటప్పుడు సిరియా ఆనందం దేనికి అన్న సందేహం కలుగుతుంది. అయితే సిరియాలో అసద్ పతనంతో వీలైనంత లబ్ధి పొందొచ్చన్నది ఇజ్రాయెల్ ఆనందానికి కారణం. హెచ్టీఎస్ ఆక్రమించిందని తెలిసిన వెంటనే ఆ ఆపరేషన్ యారో ఆఫ్ బషన్ను స్టార్ట్ చేసింది. సిరియాలోని వైమానిక నౌకాదళ స్థావరాలు, పరిశోధన కేంద్రాలు, ఆయుధ పరిశ్రమలు, మందుగుండు డిపోలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడీఎఫ్ దాడి చేసింది. దీనికోసం డ్రోన్లు, ఫైటర్ జెట్లను ఐడీఎఫ్ ఉపయోగించింది. ప్రధానంగా సిరియాలోని Damascus, Tartus, Homs, Palmyra, Latakia ప్రాంతాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇజ్రాయెల్ దాడులతో సిరియాలో విధ్వంసాన్ని సృష్టించింది. రెండు ప్రాంతాల్లో మాత్రం భీకర దాడులు ఇజ్రాయెల్ చేసినట్టు తెలుస్తుంది. అందులో ఒకటి రాజధాని డమాస్కస్లోని పరిశోధనా కేంద్రం, రెండోది పశ్చిమ సిరియాలోని తీరప్రాంత పట్టణం లటాకియాలోని నౌకదళ స్థావరం. ఆ దృశ్యాలను మీరే చూడండి.
ఆపరేషన్ యార్ ఆఫ్ బషన్లో భాగంగా మొదట సిరియా, ఇజ్రాయెల్ మధ్య గోలన్ హైట్స్కు సమీపంలోని బఫర్ జోన్ను డిసెంబర్ ఎనిమిదిన ఐడీఎఫ్ ఆక్రమించుకుంది. అందుకు సైన్యాన్ని, యుద్ధ ట్యాంకులను దించింది. ఈ బఫర్ జోన్ సిరియా రాజధాని డమాస్కస్కు కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇజ్రాయెల్ సిరియా మధ్య జరిగిన లైన్ ఆఫ్ కంట్రోల్ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ టెల్ అవీవ్ బలగాలు సిరియా భూభాగంలోకి చొచ్చుకెళ్లాయి. రాజధాని డమాస్కస్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వరకు నెతన్యాహు సేనలు యుద్ధ ట్యాంకులతో వెళ్లాయి. ఆ తర్వాత పదిన ఏకంగా మూడు వందల యాభై ఫైటర్ జెట్లను దించింది. మొత్తం మూడు వందల ఇరవై లక్ష్యాలపై విరుచుకుపడింది. మొదటి రోజే సిరియాకు చెందిన వాయుసేన, నేవీ ఆయుధాలను ఎనభై శాతం దెబ్బతీశాయి. అల్ బయదా, లటాకియా పోర్టులు ధ్వంసమయ్యాయి. పదిహేను నౌకలను ఐడీఎఫ్ పేల్చేసింది. రాడార్లు, క్షిపణులు, అటాక్ హెలికాప్టర్లను నాశనం చేసింది. ఏళ్ల తరబడి ఇజ్రాయెల్ నిఘా సంస్థ మోసాద్ సేకరించిన సమాచారాన్ని ఇప్పుడు ఇజ్రాయెల్ వినియోగించుకుంది. ఏ ఏ ప్రాంతాలపై దాడులు చేయాలో పక్కా ప్లాన్ వేసుకుంది. అనుకున్నట్టు ఆపరేషన్ యారా ఆఫ్ బషర్ను విజయవంతంగా అమలు చేసింది. డెడ్లీ వెపన్స్ రెబల్స్ చేతికి చిక్కకుండా చేయగలిగింది. వాస్తవానికి ఇజ్రాయెల్ ఈ దాడులు చేయడానికి అసలు కారణం కూడా అదే. సిరియన్ రెబల్స్కు ఆయుధాలు అందకుండా చేయడమే నెతన్యాహు లక్ష్యం. ఇరాన్ అనుకూల ఉగ్ర గ్రూపులకు ఆయుధాలు చేరే అవకాశం ఉందని ఇజ్రాయెల్ చెబుతుంది. ఆ ఆయుధాలు ఉగ్ర గ్రూపులకు చేరితే తమపై దాడికి దిగడం ఖాయమని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వాదిస్తున్నారు. అందుకే ముందే ఆయుధాలను ధ్వంసం చేసినట్టు టెల్ అవీవ్ చెబుతుంది. సిరియాలోకి కొత్త పాలకులతో సంబంధాలను కోరుకుంటున్నట్టు నెతన్యాహు వెల్లడించారు. సిరియాలో మళ్లీ ఇరాన్ పాగా వేస్తే హిజ్బుల్లాకు ఆయుధాలను అందిస్తుందన్నారు. హిజ్బుల్లా మళ్లీ దాడులు చేస్తుందని, అప్పుడు తాము మళ్లీ సిరియా హిజ్బుల్లాపై శక్తివంతమైన దాడులు తప్పకుండా చేస్తామని నెతన్యాహు తేల్చి చెప్పాడు. గతంలో పాలకుల మాదిరిగానే ఇరాన్కు కొత్త పాలకులు సహకరిస్తే దాడులు తప్పవని హెచ్చరించారు ఇజ్రాయెల్ ప్రధాని. కానీ అరబ్ దేశాలు మాత్రం ఇజ్రాయెల్ చర్యలపై మండిపడ్డాయి. సిరియా భూభాగాన్ని ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడం ఆ దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమేనని ఖతార్ విమర్శించింది. మరోవైపు సిరియాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతున్న మిత్రదేశం ఇరాన్ మాత్రం చేతులు ముడుచుకుని చూస్తూ ఉండిపోయింది. నిజానికి సిరియాపై ఇజ్రాయెల్ ఇలాంటి ఆపరేషన్లు నిర్వహించడం కొత్తేం కాదు. రెండు వేల ఏడులో సిరియాలోని న్యూక్లియర్ రియాక్టర్ను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆపరేషన్ యాష్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆపరేషన్ ఒసిరాక్ పేరుతో సిరియాపై దాడులు చేసింది. ఈ స్టోరీలో అసలు విషయం ఏంటంటే ఇజ్రాయెల్ భీకర దాడులు చేసినా తిరుగుబాటుదారులు మాత్రం పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. వారంతా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్నారు. దేశీయంగా నెలకొన్న సమస్యలపై దృష్టి సారించారు. దేశంలో సాధారణ పరిస్థితులు నెలకొనేలా చేయడంలో బిజీగా ఉన్నారు. అందుకే ఇజ్రాయెల్ దాడులపై మాట్లాడలేదు. ఈ విషయం ఇజ్రాయెల్ ప్రధానికి బాగా తెలుసు. సో తన మిలిటరీ ఆపరేషన్ యార్ ఆఫ్ బషర్ను విజయవంతంగా ముగించాడు.